Hi, hello, welcome to QubeTV. నేను మీ యాంకర్ ఫాతిమా. ప్రముఖ ఆయుర్వేద వైద్య నిపుణులు డాక్టర్ చిట్టిబట్ల మధుసూదన్ శర్మ గారు మనతో పాటు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే మా.
ఎలా ఉన్నారు సార్?
బాగున్నానమ్మా, మీరు ఎలా ఉన్నారమ్మా?
బాగున్నాను సార్. సార్, ఈ మధ్య కాలంలో చాలా మంది మన వ్యూవర్స్ ఏం అడుగుతున్నారంటే క్వశ్చన్స్, రాత్రిపూట అసలు నిద్ర పట్టట్లేదంట వాళ్ళకి, మార్నింగ్ వర్క్ టెన్షన్స్ వల్ల అని ఇట్లా.
అవునమ్మా,
కొంతమంది అయితే టాబ్లెట్స్ అనేవి యూస్ చేస్తున్నారు, అయినా ఆ టాబ్లెట్ వేసుకుంటేనే నిద్రపోగలుగుతున్నాము, మాకు ఆటోమేటిక్గా అన్నది నిద్ర రావట్లేదు అని అంటున్నారు. సో చాలా రకరకాల ట్రీట్మెంట్స్ అయితే తీసుకుంటున్నారు సైకియాట్రిస్ట్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి, అయినా కూడా ప్రయోజనం లేకుండా పోతున్నాయి అంటున్నారు. కొన్ని కొన్ని బయట ట్రీట్మెంట్లో ఉంటాయి కదా సార్ మెడిసిన్స్, ఇంగ్లీష్ అని వేరే వేరే కూడా యూస్ చేశారంట.
అవునమ్మా, అవును అవును,
సో అయినా ప్రయోజనం లేకుండా పోతుంది అంటున్నారు. సో దాని గురించి మీరు ఏమైనా మంచి ఔషధం ఏమైనా చెప్తే బాగుంటుంది సార్.
తప్పకుండా అమ్మా. కంటి నిండా నిద్రపోతే ఒంటి నిండా ఆరోగ్యం ఉంటారమ్మా, మాకందరికీ తెలిసే ఉంటుంది. సో శారీరకంగా మానసికంగా అలసిపోయినప్పటికీ పడుకున్నప్పుడు కంటి నిండా ఉదయం దాకా మెలకువ లేకుండా బాగా నిద్రపోతే బాడీ మైండ్ బాగా రిలాక్స్ అయిపోతుంది.
అవును సార్.
నెక్స్ట్ డే అంతా బాగా యాక్టివ్గా తయారవుతారమ్మా. మరి ఈ రోజుల్లో మనం లైట్ వేసి వెతుకున్న చిన్నపిల్లల నుంచి పెద్ద వరకు, పెద్దల వాళ్ళ వరకు ఎవరు అలాంటి వాళ్ళు చాలా తక్కువమ్మా. సో కంటి నిండా నిద్రపోయేటువంటి వాళ్ళు అయితే చాలా తక్కువమ్మా.
అవును సార్.
మీరు అన్నట్లు రకరకాల ప్రయత్నాలు చేస్తుంటారు, అవి ఇంగ్లీష్ మందులకు అలవాటు పడిపోయి దానివల్ల కొంతకాలం సైడ్ ఎఫెక్ట్స్ వస్తుంటాయి. అందుకే డాక్టర్లు కూడా వాళ్ళ సలహా లేనిదే ఎక్కువ రోజులు వాడొద్దని చెప్తారమ్మా. వాళ్ళు కూడా చెప్తుంటారమ్మా, కొన్నాళ్ళ పాటు వాడేసి ఆపేసేయండి, మీరు దైనందిన జీవితంలో జాగ్రత్తలు తీసుకోండి కానీ మందులకు అలవాటు పడొద్దని చెప్పేసి డాక్టర్లు చెప్తుంటారమ్మా.
అవును సార్.
దీనికి సంబంధించి బాగా పడుకున్న వెంటనే మంచి నిద్ర వచ్చేసి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా అన్ని సైడ్ బెనిఫిట్స్ ఉండేటువంటి అద్భుతమైనటువంటి మన ఆహార ఔషధాలు ఎన్నెన్నో మన పూర్వీకులు చెప్పడం జరిగిందమ్మా.
అవును సార్.
వాటిని మర్చిపోవడం చేతనే ఈరోజు ఈ పరిస్థితి మనకు దాపురించిందమ్మా. సో ఉల్లిపాయను నేను చెప్పినటువంటి పద్ధతిలో సక్రమంగా వాడుకున్నట్లయితే మెదడులో నిద్రను కలగజేసేటువంటి మెలటోనిన్ అనేటువంటి ఒక కెమికల్ రసాయన పదార్థం బాగా ఉత్పత్తి అయి నిద్ర వచ్చేస్తుందమ్మా. నిద్ర రాలేదంటే మెలటోనిన్ అనేటువంటి పదార్థం సరిగ్గా ఉత్పత్తి కాకపోవడం నిద్ర పట్టదు.
అసలు నిద్ర అన్నది ఒక వరము మానవ జాతికి.
ఎస్ అమ్మా, మా అంతే కదమ్మా,
కానీ అలాంటి నిద్ర అసలు రావటం లేదంటే చాలా ఆశ్చర్యకరంగా ఉంది సార్. వర్క్ ప్రెషర్గా అని చెప్పి చాలా మంది ఫోన్లకు అడిక్ట్ అయిపోయి నిద్ర రావట్లేదని చెప్పి కళ్ళ సమస్యలన్నీ తెచ్చుకుంటున్నారు.
భగవంతుడు ఇచ్చిన. ఎస్ ఎస్ yes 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 అమ్మా,
మీరు చెప్పినట్టు ఈ ఉల్లిపాయ అంత మంచి ఔషధం అంటారు.
ఎగ్జాక్ట్లీ అమ్మా. అది వాడేటువంటి విధానం కూడా చెప్తానమ్మా. రోజు రాత్రి పడుకునేటప్పుడు ఏం చేస్తారంటే ఉల్లిపాయలమ్మా మనకు ప్రతి ఇంట్లో ఉంటాయి, ప్రతి మార్కెట్లో దొరుకుతాయి, సంవత్సరం అంతా దొరుకుతాయి.
అవును సార్. ప్రతి వంటలోనే యూస్ చేస్తారు.
ఎగ్జాక్ట్లీ అమ్మా, ఎగ్జాక్ట్లీ అమ్మా, ఎగ్జాక్ట్.
తల్లి చేసే మేలు ఉల్లి చేసే మేలు తల్లి కూడా చేయదంటుంటారు.
పెద్దలు అందుకేమ్మా ఆ ఉల్లి యొక్క గొప్పతనాన్ని గురించి చెప్తూ ఆ తల్లితో పోల్చడం కూడా జరిగిందమ్మా. కాబట్టి ఆ మీడియం సైజ్ ఉల్లిపాయ అమ్మా తీసుకొని ఇలాగ ముక్కలు చేసి పెట్టుకోవాలమ్మా.
ఓకే. ఈ ఉల్లిపాయ సార్?
ఇలాంటిది, ఇది పెద్దగా ఉన్నాయమ్మా, ఇంత అక్కర్లేదు.
ఓకే.
మీడియం సైజ్, ఒకవేళ పెద్దదైతే ఇందులో 1/4 చిన్నదైతే ఒక చిన్న ఉల్లిపాయ.
ఓకే.
కాబట్టి ఒక 25 గ్రామ్స్ అని చెప్పుకోవచ్చమ్మా, 25 to 30 grams.
Okay.
అంటే ఒక 5 టీ స్పూన్లు నుంచి 6 టీ స్పూన్ల వరకు మా ఇట్లా ఇట్లా స్పూన్తో 5 లేక 6 వరకు తీసుకోవచ్చమ్మా. తీసుకొని చిన్న చిన్న ముక్కలు ఈ విధంగా చేయాలమ్మా. ఉల్లిపాయని తీసుకొని చిన్న చిన్న ముక్కలు, అంటే 5 స్పూన్ల నుంచి 6 స్పూన్ల వరకు ఇలా ముక్కలు చేసేసుకొని ఇందులో స్వచ్ఛమైనటువంటి తేనె తగినంత కలిపేసేయాలమ్మా.
ఓకే.
ఇంతే.
ఓకే.
నిజంగా చాలా ఆశ్చర్యం అవుతుందమ్మా.
ఒక టీ స్పూన్ చాలా సార్ తేనె?
తగినంత కలుపుకోవచ్చమ్మా. ఈ షుగర్ అలాంటివి లేకపోతే 2 టీ స్పూన్ల వరకు కలుపుకోవచ్చమ్మా, ఇబ్బంది ఏం లేదు. ఇట్లా తగినంత చూస్తున్నారు కదమ్మా, 10 ml వరకు కలుపుకోవచ్చు.
ఓకే. అవును సార్.
సో రోజు రాత్రిపూటమ్మా, సో ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా తీసుకొని అందులో తగినంత మంచి స్వచ్ఛమైనటువంటి తేనె కలిపేసి ఈ విధంగా బాగా కలిపేసేయాలమ్మా.
తేనె ఇలా కలుపుకొని
ఉల్లిపాయ ముక్కలు తర్వాత తేనె బాగా కలిసిపోవాలన్నమాట. కలిసిపోయిన తర్వాత దీన్ని ఒక 5 నిమిషాలు 10 నిమిషాల సేపు అలాగే ఉంచేసేయాలమ్మా. అప్పుడు ఈ ఔషధం మరింత శక్తివంతంగా పవర్ఫుల్గా తయారైపోతుంది అన్నమాట. చూడండమ్మా, ఈ విధంగా కలిపేసేసి ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు ఉంచిన తర్వాత ఈ యొక్క ఔషధాన్ని బాగా నమిలేసేసి మింగేసేయాలమ్మా. మింగేసి వీలైతే ఒక కప్పు గోరువెచ్చని పాలు తాగాలి.
గోరువెచ్చని పాలు.
ఒకవేళ అది వీలు కాకపోతే అలాగ మింగేసేసి నమిలి మింగేసేసి నీళ్లు తాగినా సరిపోతుందమ్మా. సో ఈ విధంగా వాడుకోవడం వల్ల నేను చెప్పాను కదమ్మా, మెదడులో నిద్రను కలగజేసేటువంటి మెలటోనిన్ అనేటువంటి హార్మోన్ ఉత్పత్తికి దోహదపడుతుందమ్మా. సో దీనివల్ల అన్ని ప్లస్సే ఉంటాయి తప్ప ఎలాంటి మైనస్లు ఉండవు. అన్ని సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. దీర్ఘకాలం పాటు వాడినప్పటికీ ఎలాంటి ఇబ్బంది ఉండదమ్మా. కానీ దీంతో పాటు ఆహార ఔషధం కాబట్టి ఎక్కువ రోజులు వాడిన ఇబ్బంది ఉండదు. దీంతో పాటు మనం కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాలమ్మా. అంటే టయానికి నిద్ర పడుకోవడం అలవాటు చేసుకోవాలి. ఏ విధంగా అయితే మనకు అవసరం ఉన్నప్పుడు ఉదయం పూట అలారం పెట్టుకొని నిద్రలేస్తాము, ఆ విధంగా కొన్నాళ్ల పాటు కావాలంటే రాత్రిపూట కూడా అలారం పెట్టుకొని పడుకోవాలమ్మా. నేను ఇచ్చే సలహా అది. రెండోది ఏంటంటే టయానికి నిద్రపోవడం అలవాటు చేసుకోవాలి, మానసిక ఒత్తిడి తగ్గించుకోవాలి. సాయంత్రం పూట కూడా లేదా రాత్రి పూట డిన్నర్ అర్లీగా తేలిగ్గా జీర్ణమయ్యేటువంటి ఆహారం తీసుకోవాలమ్మా. రెండోది ఏంటంటే శయనగది కూడా ఒకే శయనగది ఉండాలి. అదేవిధంగా ఆ యొక్క శయనగదిలో కూడా లైటింగ్ ఎక్కువ ఉండకూడదమ్మా, కాంతి డిమ్గా ఉండాలమ్మా.
డిమ్గా ఉండాలి.
కాంతి కళ్ళ మీద పడినప్పుడు ఆ కాంతి ప్రభావం చేత కూడా మెదడులో మెలటోనిన్ అనేటువంటి హార్మోన్ ఉత్పత్తి తగ్గిపోతుందమ్మా. దానివల్ల కూడా నిద్ర భంగం అవుతుందమ్మా. దీనికి తోడు మీరు అన్నట్లు ఈ ఫోన్లు, స్మార్ట్ ఫోన్లు, ల్యాప్టాప్లు, కంప్యూటర్లు అన్నీ పక్కన పెట్టాలమ్మా.
మెయిన్ అవన్నీ దూరం పెట్టేయాలి.
అన్నీ ఆ టైం వరకు కావాలంటే చూసుకొని పక్కన పెట్టాలమ్మా. అవి ఎందుకంటే ఈ మధ్య కాలంలో మిగతా వాటికి అన్నిటికంటే కూడా ఈ సెల్ ఫోన్ ప్రభావం ఎక్కువైపోయిందమ్మా.
అవును సార్. ఇప్పుడు చాలా మంది సాఫ్ట్వేర్ ఆఫీసుల్లో వర్క్ చేస్తూ ఉంటారు. కొంతమంది రాత్రి వర్క్ చేసి పగలు నిద్రపోతుంటారు. సో అలాంటి టైంలో కూడా నిద్ర రావట్లేదు అంటున్నారు. సో అప్పుడు కూడా ఈ ఔషధాన్ని మార్నింగ్ ఒకసారి నిద్రపోయే ముందు ఒక గంట ముందు తింటే తొందరగా నిద్ర వస్తుందంటారా?
సరిపోతుందమ్మా. ఒకవేళ అలాగే ఉన్నప్పుడు రోజు రాత్రిపూట తీసుకున్నా సరిపోతుందమ్మా. ఇది ఎందుకంటే ఇంగ్లీష్ మందులాగా తీసుకున్న వెంటనే మెదడులో మెలటోనిన్ ప్రొడ్యూస్ చేయడము, నిద్ర కలగజేయడం అమ్మా. క్రమక్రమంగా మన బాడీలో మెలటోనిన్ అనేటువంటి హార్మోన్ ఉత్పత్తికి దోహదపడుతుంది. కాబట్టి ఇది ఆ విధంగా సాఫ్ట్వేర్ సెక్టర్లో IT వాళ్ళు కూడా రోజు రాత్రిపూట తీసుకుంటున్నా వాళ్ళు ఎప్పుడు పడుకున్నా అప్పుడు నిద్ర వస్తుంటుందమ్మా.
ఓకే.
దీని యొక్క ప్రత్యేకత అది. కాబట్టి ఏదో అలవాటు పడే ఔషధం అయితే కాదమ్మా, ఆహార ఔషధం కాబట్టి. బట్ ఈ విధంగా పచ్చిది ఈ విధంగా తీసుకున్నప్పుడు దీని కనిపిస్తుందమ్మా. మళ్ళీ మీరు అడగొచ్చమ్మా, మరి ఉల్లిపాయలను వేయించేసి కానీ లేకపోతే ఉడికించి కానీ తీసుకోవచ్చు కదా సార్ అని చెప్పేసి.
అలా తీసుకోవచ్చు సార్.
దీంట్లో కొన్ని ఔషధ గుణాలు పోతాయమ్మా. సో మా ఆహారంగా తినడానికి రుచికరంగా ఉంటేది బాగుంటుంది, కానీ మనకు నిద్ర కలగజేసేందుకు ఔషధంగా వాడుకోవాలంటే ఈ పద్ధతిలో వాడుకోవాలమ్మా.
సో చూసారు కదా వ్యూవర్స్, నిద్ర లేని సమస్యలతో చాలా మంది బాధపడుతున్నారు. సో అలాంటి వాళ్ళు మనకి ఇంట్లో దొరికేటువంటి ఉల్లిపాయ మరియు హనీ తీసుకొని రెండు కలిపేసి ఒక గంట ముందు తినేయండి పడుకునే ముందు, అంతే. చాలా మంచిగా నిద్ర అనేది వస్తుంది. మెలనిన్ అనేది మన మెదడులో ఫామ్ అవుతుందట, దానివల్ల త్వరగా మనకి నిద్ర కూడా వస్తుంది. ఇంకా ఎటువంటి సమస్యతో అయినా బాధపడుతున్నటువంటి వాళ్ళు ఉంటే కమెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాం. Until that keep watching QubeTV. Bye bye. Signing off me anchor Fatima.
ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మోకాళ్లకు ప్లాస్మా ట్రీట్మెంట్. మీ ఆర్థోపెడిక్ సమస్యలన్నిటికీ రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం. ఫ్రీ కన్సల్టేషన్, ప్రతి ట్రీట్మెంట్ పై 20% డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి. V9 Hospitals, 9281465842.